వేసి ఆ పత్త మంచిగా గట్టిగా మంచి.
Hi guys, welcome back to our channel Vijay Vlogs. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇదంతా డోజర్ అంతా కన్స్ట్రక్షన్ నడుస్తుంది అన్నట్టు. వాడు టిప్పర్లు పోస్తురు చూసినారే, ఇదంతా డోజర్తో డొక్కిస్తారు మొత్తం అయితే. ఇదంతా మొత్తం కన్స్ట్రక్షన్ నడుస్తుంది అంతా, అంతా మట్టి తోలుతురు అన్నమాట. ఇదంతా ఇదంతా ఇదే ఏరియా చూడు, ఇదంతా ఇదే. అచ్చులు చూడండి అట్లా ఇంకా అంతా చుట్టూ అయితే పొలాలు ఉన్నాయి మొత్తం. ఇల్లు అయితే చేపలు ఉంటాయి నాకు తెలిసి కొన్ని కొన్ని ఇట్లా. ఇటువరకు అయితే ఓ ఇది ఇది కనిపిస్తుంది కదా, కట్టెల కాడికి లోతుగా వచ్చి అసలు వరద. ఇప్పుడైతే లేదన్నమాట. అక్కడి నుంచి వచ్చే వరద, ఓ అక్కడ దూరం నుంచి వచ్చే వరద. ఇప్పుడైతే మోటార్లు అయితే ఫిట్ చేసిర్రు. ఓ దూరం కట్టెలు కనిపిస్తున్నాయి కదా మీకు, అక్కడైతే మోటార్లు అయితే ఫిట్ చేసిర్రు అన్నమాట. కాకపోతే ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి కాబట్టి ఫిట్ చేసిర్రు అన్నట్టు. అంతా కన్స్ట్రక్షన్ మట్టి అంతా ఎర్రదుబ్బ అట్లా అంతా పోసిర్రు అన్నట్టుగా. మొన్న అయితే ఎట్లా అయిపోయాయి అసలు, ఘోరంగా అయిపోయింది మొన్న అయితే. అందుకనే వీడియో తీస్తున్నాను కదా, చూడండి ఎట్లా ఉందో అసలు. నీళ్ళు చుక్క అంటే వంపుల కాడు ఉన్నాయి, వంపుల కాడు ఉంది కూడా కనిపిస్తుంది చూసిన. మనం ఇటువరకు ఇటువరకు అంటే రీసెంట్గా ఒక వీడియో తీసిన చూసిన, డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, మీరు అది చూసేయండి. మీకు కనిపిస్తే ఎప్పుడు ఎంత వాటర్ ఉన్నాయని తెలిసిపోతాయి అన్నట్టుగా నీకు. ఇప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి, మొత్తం అయిపోయినాయి నీళ్ళు పైన. వర్షాలు వచ్చినప్పుడు అయితే మళ్ళా ఇప్పటికైతే చూడు రోడ్డు అయితే చాలా డెవలప్ చేసారు అప్పటికిప్పటికి. చూడండి ఇగో రెండు టిప్పర్లు అయితే ఎక్కడ రెండు రెండు కాదు కానీ నాలుగు టిప్పర్లు అన్నమాట. ఇప్పుడు ఎంత హైట్లో పూసిరు మొత్తం చూడండి. ఆడ పోయిన తర్వాత అయితే వీడియో తీస్తాను నేను. చేపలు అయితే ఎక్కడ పడతారో తెలియదులే కానీ ఏం కనిపిస్తలేరు కదా, వాళ్ళ వాళ్ళేనా అయింది దూరంగా పోరా. అక్కడైతే కనిపిస్తుంది మరి ఎవరు మరి చేపలు చూద్దాం. మొత్తంగా అయితే మనం చేపలు పట్టడానికి వచ్చి ఇస్తున్నాం కదా. నిజంగా మొఖం చూడండి అట్లా ఎర్రగా మాడిపోయింది దెబ్బకి నల్లగా. కొంచెంసేపు అయితే బొగ్గు అయినట్టు అయితే మొత్తం అయితే. చూడండి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, వాళ్ళే ఎత్తుకొస్తారు చూడండి.
అవి చూస్తున్నారు కదా, పెద్ద చేప అయితే పడ్డది, ఒక కేజీన్నర అటు ఇటు ఉంటుంది. బేరగానికి ఇవ్వాలంట. అక్కడ పోతున్నారు చాలామంది, ఎంత పోసుకుంటారు తర్వాత ఇక చిన్నగా పోయి ఇట్లా చేప మాత్రం ఇప్పుడే ఫ్రెష్గా పడ్డది. తాత అని ఇంకా పాంప్లెట్లో పడుతుండే. ఇక నా పండితాళం ఆడిపోద్ది అని నాకు భయం అవుతుంది. చేప అది ఇచ్చిరామంటుండు, ఇది ఇది ఇచ్చిరామంటుండు లడ్డుది. నేను తీసుకుపోతా అంటే వద్దంటుండు. పడతాడా? వాడి దాకా పోవాలి ఇక. ఇంకా చూస్తున్నారు కదా, ఓ ఆడదాకా తీసుకుపోయి వాడు బేరగాళ్ళు వచ్చారు అమ్ముకుంటారు అన్నట్టుగా. వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పైసలు అయితే అన్నీ ఇస్తారు అన్నట్టు. ఇక వలలు అయితే కూడా చూడండి ఇట్లా పట్టుకుంటారు అన్నమాట. ఇడైతే ఇదైతే పనికే రావు ఇక, అక్కడ పోసినట్టే ఉంది. ఏమి చెరువు లెక్కనే ఉంది మొత్తానికి అయితే. చేపలు అయితే పడుతున్నారు కూడా. ఎండ మాత్రం చంపుడు చంపుతుంది అసలు, ఎర్రగా నా ముఖం అయితే ఎట్లా అయిపోయింది గాయ్స్, అయిపోయింది.
పద్దెనిమిది ఏం చేస్తున్నాడు? గట్టేసింది.
కావాలా పొట్టిస్తలే చల్లగుండ్రా. ఇగో ఇగోరే ఏందన్నా నువ్వు మజాక్ ఆడుతున్నావు?
ఉంది రాబోలా నాకు.
ఏయ్ అటు
అది అంత మంచిగా పడుతుంది.
అసలు జరుగు.
జరుగు జరుగు జరుగు. ఏయ్ ఓయ్ కసన పోరా
ఈ మూల వచ్చింది, ఈ మూల వచ్చింది, రెండు మూలలు వచ్చింది. నువ్వు లేపే పద్ధతి బట్టి చెప్తుంది అలా. ఈ మూల ఈ మూల రెండు మూలలు. ఏద్దా చెప్పు మరి, ఏద్దంటే మరి తగ్గ కట్టేయాలి.
కట్టె తాడేస్తే
గుడ్డలు మడ పెట్టుకుని ఉత్తిని వస్తాయా? ఉత్తులు వస్తాయి. చూడు, అప్పుడే ఇక్కడ దాకా వచ్చింది.
ఎటు
ఈ మూల ఈ మూల ఈ మూల అది వచ్చింది. అంటే రాలుగా రా రావురా వస్తారా?
పెద్ద చేప పడదాడ.
అలాగే నేను అది ముందు కానీ పడత పడ కానీ
పోతాడు.
ఒకటన పడతలే, ఒకటన పడతలే. పదే
అదే పడ
పదే పడవా?
అప్పుడు బదైంది
అయిపోయినాయి ఇక.
ఉన్నాయి కానీ. ఏయ్ తగ్గిందా?
పట్టిందా చేప? మళ్ళా పట్టిందా?
పడుతుంది అందులో ఆ నీళ్ళ బయటికి వెళ్ళకు, చలి పెడుతుంది. ఏమైంది? సై ఓ పొద్దుగాల చలి అంత చలి పెడుతున్నప్పుడు మంచి బట్టలు కూడా మీకు గాదిస్తున్నావే.
పొద్దుగాల సరేనా? ఏడున్నాయి ఏడుంది చూడు, ఎటురా ఎటు ఎటుంది?
అడేలే మా కాడ ఉండాలి. ఇదే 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 రాలేదు.
ఇది వచ్చింది ఏడా?
అటే పడుతున్నాయి ఎక్కువ,
ఏదిరా ఇది అదేనే వచ్చింది.
ఎక్కడ కూడా పడతలేదు అమ్మ.
One hour later.
Guys చూస్తున్నారు కదా, చేపలు అయితే అన్నీ అయిపోయినాయి గాయస్. ఇక తీసుకొని అయితే వెళ్ళిపోతున్నా. చూస్తున్నారు కదా, ఇక అంతే చిన్నవే పడ్డాయి, అంటే ఎక్కువ పడలేదు. ఇక ఏంది లూట్ అయిపోయినట్టు ఇది కూడా. చూస్తున్నారు ఇక అయితే వెళ్ళిపోతున్నాయి ఇక నేను మొత్తానికి అయితే. ఇక చేపలు మాత్రం బాగానే పడ్డాయి, ఒక కేజీన్నర కేజీ రెండు కేజీలు లాస్ట్ అదే ఇక అంతవరకే పడుతున్నాయి ఇక. అందుకని ఇక చూస్తున్నారు ఈ కట్ట అయితే ఎక్కి వెళ్ళిపోవాలి ఇక. గాయస్ చూస్తున్నారు కదా, మనమైతే వెళ్ళిపోతున్నాం. లూట్ అయితే అయిపోయింది, ఏం లేదు, అందరు పడుతారు కొంతమంది అయితే. ఇక నేను కూడా ఒక రెండు చేపలు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నా. చూస్తున్నా కింద అయితే ముళ్ళు ఉన్నాయి కదా అసలు, అమ్మ ఘోరంగా ఇల్లు అయితే కట్టుకొని దిగింది నాకైతే. అందుకని చిన్నగా చూసుకుంటూ పోవాలి. గాయస్ చేపలు అయితే కట్ట తీసుకొని పోతాను ఇక. అడిపోయిన తర్వాత తీసుకుని ఆ కట్ట అయితే ఎక్కాలి ఇప్పుడు మన పెద్ద కట్ట. ఫోన్ వేసుకొని దిగుడు అయితే మన వల్ల కాదు. నాకైతే ఇంతకే కూర్చొని కూర్చొని ఇక అలా అయితే పెట్టిర్రు, నేను కూడా చిక్కుకొని కూర్చొని అయితే వెళ్ళొస్తున్నా ఇక. అలా అయితే నిమ్మలంగా వస్తున్నట్టు ఒక రెండో ఇంకా కొన్ని ఉంటే అంటే ఒక రెండు మూడు అన్న పడతాయి కదా, అందుకని పడతాయి. కానీ ఇక చూసి చూసి వస్తారంట ఇక వాళ్ళు కూడా. చేపలు పట్టడం కూడా చాలా రిస్క్, అది కూడా. వల తీసుకోవాలి, వల వేయాలి, స్థిర వల అంటారు కదా కొంతమంది అయితే. వల తీసుకోవాలి అంత కథ ఉంటుంది, అది కూడా ప్రాసెస్ చాలా ఉంటుంది. పడితే నేర్చుకుంటే మాత్రం బాగానే పడతాయి. పైగా అట్లా ఇక్కడ పట్టుకున్న వాళ్ళకి మాత్రం చేపల ఆధారమైన బతుకుతారు కొంతమంది అయితే. దీని మీదనే పట్టుకుంటే మంచిదే. ఇక వీళ్ళకి బాగా దగ్గరగా ఉంది కాబట్టి వీళ్ళకి మంచి బెనిఫిట్, చేపలు అమ్ముకోవడానికైనా కూడా మంచి బెనిఫిట్ అన్నట్టు వీళ్ళకి బాగా దగ్గర ఉంది కాబట్టి. ఇది వచ్చేసి వర్ధమాన్ కోట అన్నమాట ఊరు. ఇట్లా చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్, ఇంత లోతు అంత ఇట్లా వస్తాయి నీళ్ళు. ఒకవేళ వరద వస్తే మాత్రం అవతల పడతాయి నీళ్ళు, ఊటకు వరద వస్తాయి. ఇదంతా నింతది బ్యాక్ ఏరియా ఉండదు మొత్తం అంతా నింతది అన్నట్టు. చిన్నగా అయితే వెళ్ళిపోతున్నా ఇక నేను.
ఇంతతో అంటే ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాం గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం తప్పకుండా. వీడియో ఎందుకు లేట్ అవుతున్నాయంటే మీకంటే వ్యూస్ వస్తలేదు కాబట్టి నేను దాన్ని బట్టి అయితే వీడియో కంటెంట్ తప్పకుండా అయితే వీడియో అయితే తీస్తాను గాయస్. కంటెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఎండలు మాత్రం ఒక అల్పి వస్తూనే ఉంది. ఓకేనా గాయస్, బాయ్.